బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 34వ పాట. మూడు సిలువలు మోసితివా నాకై, మూడు సిలువలు మోసితివా, మూడు సిలువలు మోసి మోటు వలన కలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువలు మోసితివా. లోక పాపములను ఏకంబుగా నీ పైకి వేసుకుంటివా. నీకు ఆ కాడి పెద్దదై అధిక భారం బాయే, అది మొదటి సిలువాయనా. మూడు సిలువలు మోసితివా. లేని నేరములు నీ పైన దుష్టులు వేయగును క్షమించితివా. నీకు ఈ నేరములు కూడా ఎంతో భారం బాయే, ఇది రెండవ సిలువాయేనా. మూడు సిలువలు మోసితివా. కలుషాత్ముల కర్ర సిలువాని పై మోప అలసిపోయింటివా. అట్లు అలసిపోయేనామయ్యా అని చెప్పుకుంటివా, అది మూడవ సిలువాయేనా. మూడు సిలువలు మోసితివా. నా నేరములు యేసు పైన వేసుకున్న నీ నేరమునకు స్తోత్రము. నీకు నేను చూపు ప్రేమ, నీ ప్రాణార్పణ ప్రేమ, నీదు ఎదుట ఏ మాత్రం. మూడు సిలువలు మోసితివా.
నా రుణము తీర్చిన నా దేవా, నా ప్రభువా, నీ రుణము తీర్చగలనా? నీవు నరుషవై బోధించి నా బదులు చనిపోయి నావన్నీ మరువగలనా? మూడు సిలువలు మోసితివా.